ప్రకాశం జిల్లా గిద్దలూరులో ఆపరేషన్ సిందూర్ విజయవంతం కావడంపై సంఘీభావం తెలుపుతూ స్థానిక ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. గాంధీబొమ్మ సెంటర్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు బైక్ ర్యాలీ కొనసాగింది. ర్యాలీలో మాజీ ఆర్మీ ఉద్యోగులతో పాటు ఎన్డీఏ కూటమి కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ పహల్గాంలో ఇరవై ఆరు అమాయక టూరిస్టులను ఉగ్రవాదులు పొట్టున పెట్టుకున్నారని, మన దేశంతో పాటు కాశ్మీర్ అభివృద్ధి చెందుతుందని ఓర్వలేక పాకిస్తాన్ ఉగ్రవాదులతో చేతులు కలిపి దాడులు చేయించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటువంటి దాడులకు భారతదేశం భయపడదని ఆపరేషన్ సిందూర్ పేరిట కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదులను ఏరువేసి పాకిస్తాన్కు గుణపాఠం చెప్పిందన్నారు. జై సింధూర్, జై భారత్ అని నినాదాలతో గిద్దలూరు పట్టణం మారుమ్రోగింది.
భారతదేశం అనేటువంటిది ఉగ్రవాదాన్ని ఏమాత్రం కూడా సహించేది లేదు అని చెప్పి పహల్గాంలో ఉగ్రవాదులు అమాయకుల యొక్క ప్రాణాలను బలిగొన్న తర్వాత ఉగ్రవాదులని ఉగ్రవాదులను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రోత్సహిస్తున్నటువంటి పాకిస్తాన్ మీద యుద్ధం చేసి విజయం సాధించినందుకు జై సింధూర్ అనేటువంటి కార్యక్రమం ద్వారా గిద్దలూరు నియోజకవర్గంలో గిద్దలూరులో పెద్ద ఎత్తున ఈరోజు సైనికులకి సంఘీభావంగా ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు దా పక్క దేశమైనటువంటి పాకిస్తాన్ దొడ్డిదారిన మన దేశ సార్వభౌమాధికారాన్ని మనకి దాడి చేస్తూ ఉంది. ఇది ఏమాత్రం సహించేది లేదు అని చెప్పి ఈరోజు భారతదేశం నిరూపించడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారతదేశ ప్రభుత్వం, అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వమే కాకుండా మన దేశంలోని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సైనిక చర్యకి సంపూర్ణమైన మద్దతు ప్రకటించడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, మీరు మీ దేశంలో అభివృద్ధికి కాంక్షించండి, కానీ పక్క దేశం అభివృద్ధి చెందుతూ ఉంటే చూసి ఎందుకు ఓర్వలేకపోతున్నారని నేను అడుగుతా ఉన్నాను. కాశ్మీర్ ఈరోజు టూరిజం పరంగా కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎంతో సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని చూసి ఓర్వలేనటువంటి ప్రక్క దేశమైనటువంటి పాకిస్తాన్ ఉగ్ర మూకలను పంపించి అమాయకుల ప్రాణం బలిగొంటే చూస్తూ ఊరుకునే దానికి భారతదేశం చేష్టలుడిగిన దేశం కాదు. మా వీర సైనికులు, మా యొక్క సైనికుల యొక్క వీరత్వం, ఆ యొక్క ప్రతాపానికి పాకిస్తాన్ తోక ముడిచింది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా ఈ యొక్క యుద్ధంలో అసూలు బాసినటువంటి మా వీర సైనికులకు అందరికీ కూడా మేమందరము కూడా వారికి అమర జోహార్లు అర్పిస్తూ వారందరికీ మేము మరలా మరలా చెప్తా ఉన్నాం, మా దేశం మీద, మా దేశ సార్వభౌమాధికారం మీద ఉగ్రవాదుల ద్వారా కానీ ఇతరత్రా చేష్టల ద్వారా కానీ ఎవరు దాడికి పాల్పడినా ఇదే విధమైన మూల్యం చెల్లించుకోక తప్పదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.